హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలని కోరుకుంటూ నేను మీ సుప్రియ విజయ్ మరో చిన్న వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. ఈరోజు మార్నింగ్ మా పాప లంచ్లోకి ఏం ప్రిపేర్ చేయాలో అర్థం కాక సింపుల్గా బిర్యానీ చేశాను అనమాట, వెజ్ బిర్యానీ. అలా అని చెప్పేసి వెజిటేబుల్స్ ఏమీ ఎక్కువ వేయలేదు, అవైలబుల్గా ఏమి ఉన్నాయో అవైతేనే వేసాను. అవి కూడా ఏంటో కాదండి, ఓన్లీ క్యారెట్, మిర్చి, ఉల్లిపాయ, అలానే బిర్యానీ స్పైసెస్. బిర్యానీ అంటే స్పైసెస్ లేకుండా ఎలా ఉంటుందండి, అలానే బిర్యానీ స్పైసెస్ వేసి చేశాను అనమాట. ఏమున్నా లేకపోయినా బిర్యానీ స్పైసెస్ అయితే ఎనీ టైం అవైలబుల్గానే ఉంటాయండి ఇంట్లో. అందుకని చెప్పేసి వెజిటేబుల్స్ ఏమీ లేకపోయినా స్పైసెస్ మాత్రం ఆల్మోస్ట్ అన్నీ ఉన్నాయి. ఇప్పుడు వచ్చేసి స్టవ్ వెలిగించి కడాయి పెట్టుకున్నాను. 3 టేబుల్ స్పూన్స్ వరకు నెయ్యి వేసుకున్నాను. నెయ్యి వేస్తే బిర్యానీలోకి చాలా బాగుంటుంది టేస్ట్. నెయ్యి హీట్ ఎక్కిన తర్వాత బిర్యానీ స్పైసెస్ వేసిన తర్వాత ముందుగా కట్ చేసి పెట్టుకున్నాం కదండి క్యారెట్, ఆనియన్, అలాగే 3 మిర్చి వేసేసి ఫ్రై చేసేసుకుంటున్నాను. ఒక్కొక్కసారి మనకి ఇంట్లో అయితే వెజిటేబుల్స్ అయితే అస్సలు అవైలబుల్గా ఉండవండి. మ్యాక్సిమం ఇంట్లో అయితే ఉండేవి ఏంటంటే ఎప్పుడూ ఆనియన్స్, మిర్చి, టొమాటో ఇవైతే ఎక్కువ ఉంటాయి. దాంతోపాటు మా ఇంట్లో వచ్చేసి క్యారెట్ కూడా ఎక్కువే ఉందన్నమాట. అందుకని ఓన్లీ వీటితో మాత్రమే చేశాను ఈరోజు. ఇప్పుడు దీంట్లోకి ఒక స్పూనుడు వరకు సాల్ట్ వేసుకొని ఒకసారి మిక్స్ చేసుకొని మూత పెట్టి మగ్గించుకోవాలండి. చూసారు కదండి, కొంచెం క్యారెట్ ముక్కలు అయితే మగ్గిపోయాయి. ఇప్పుడు దీంట్లోకి నేను 2 టమాటాలు తీసుకున్నాను, చిన్నవి, అవి కట్ చేసుకొని వేసుకున్నాను కదా. ఇప్పుడు ఈ టమాటా ముక్కలు కూడా మగ్గేంత వరకు మరొకసారి మూత పెట్టి మగ్గించుకుంటే సరిపోతుంది. టమాటా ముక్కలు అయితే కొంచెం మగ్గిపోయాయి. ఇప్పుడు దీంట్లోకి ఒక టేబుల్ స్పూన్ వచ్చేసి అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. స్టవ్ను వచ్చేసి మీడియం ఫ్లేమ్లో పెట్టి ఇలా ఫ్రై చేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసిన తర్వాత కొంచెం అడుగంటుతూ ఉంటుంది, మధ్య మధ్యలో ఇలా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి 1 టేబుల్ స్పూన్ వచ్చేసి గరం మసాలా, 1 టేబుల్ స్పూన్ ధనియాల పౌడర్ వేసుకొని మొత్తం మిక్స్ చేసుకోవాలి.
అలానే ఇప్పుడు దీంట్లోకి 2 స్పూన్స్ వరకు కర్డ్ వేసుకుంటున్నాను. కర్డ్ వేసుకుంటే టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. కర్డ్ వేసిన తర్వాత అంతా మళ్ళీ ఒకసారి మిక్స్ చేసుకుంటూ ఉండాలండి. ఇది మొత్తం దగ్గర పడేంత వరకు చక్కగా మిక్స్ చేసుకొని ఆ తర్వాత నేను ముందుగానే 1.5 కప్ రైస్ నానబెట్టేసి పక్కన పెట్టాను. నార్మల్ రైస్ 1.5 కప్ రైస్కి వచ్చేసి 3 కప్స్ వరకు వాటర్ తీసుకుంటున్నాను. దీని ప్లేస్లో మనం బాస్మతి రైస్ అయినా తీసుకోవచ్చు. ఇప్పుడు రైస్ అయితే వేసేసుకుంటున్నాను. రైస్తో పాటు వాటర్ కూడా తీసుకున్నాను. కొలతతో తీసుకున్న వాటర్ వచ్చేసి వేసేసాను మొత్తం కలిపి. రైస్ వేసిన తర్వాత ఒక 5 మినిట్స్ ఇలా కలిపేసుకొని ఉప్పు సరిపోయిందో లేదో చూసుకోవాలి. నాకెందుకో సరిపోదనిపించి నేను కొంచెం వేసుకుంటున్నాను. సాల్ట్ వేసిన తర్వాత ఒకసారి మళ్ళీ మిక్స్ చేసేసుకొని మూత పెట్టి ఒక 5 to 10 minutes వరకు హై ఫ్లేమ్లో పెట్టుకొని ఉడికించుకోవాలి. ఆ తర్వాత ఒక్కసారి మధ్యలో మూత తీసి చూద్దాం ఎట్లా ఉందో. చూసారు కదండి, మంచిగా అయితే కుక్ అవుతుంది. స్మెల్ కూడా చాలా బాగుంది. మళ్ళీ ఒకసారి కంప్లీట్గా ఉడికిన తర్వాత చూపిస్తాను. చూసారు కదా, కంప్లీట్గా ఉడికిపోయిన తర్వాత అయితే ఇట్లా వచ్చింది రైస్. ఆల్రెడీ నేను మా పాపకి లంచ్ అయితే ప్యాక్ చేసేసాను. అప్పుడైతే తీయడం కుదరలేదండి, వెంటనే పాపకి టైం అయిపోయేసరికి హడావిడిగా బాక్స్ కట్టేయాల్సి వచ్చింది. చూసారు కదా, ఇప్పుడైతే మీకు చూపించేస్తున్నాను. అన్నీ పర్ఫెక్ట్గా సరిపోయాయి. చక్కగా రైస్ కూడా పొడి పొడిలాడుతూ వచ్చింది. ఇప్పుడు రైతా ఎలా చేసుకోవాలో ఒకసారి మీకు షేర్ చేసేస్తాను.
రైతా కమ్ పెరుగు చట్నీ అండి. కొంతమంది రైతా అంటారు, కొంతమంది పెరుగు చట్నీ అంటారు. మా సైడ్ అయితే మేము పెరుగు చట్నీ అని అంటామండి. నేనైతే పావు లీటర్ వరకు కర్డ్ తీసుకున్నాను అనమాట. తీసుకొని పెరుగు చట్నీ వచ్చి మరీ లూజ్గా అలానే మరీ టైట్గా కూడా ఉండకూడదు కదా, నేను మీడియంలో చేసుకున్నాను. చెప్పాను కదండి ఇంట్లో క్యారెట్ ఉన్నాయని, క్యారెట్ మాత్రం అవైలబుల్గా ఉన్నాయి కదా అని చెప్పేసి ఎక్కువగానే యూస్ చేశాను.
క్యారెట్ అయితే ఒక క్యారెట్ ఫుల్గా తీసుకుని తురిమేసి వేసాను. ఒక పచ్చిమిర్చి చిన్న కట్ చేసి వేసాను. అలానే ఒక ఉల్లిపాయ కూడా చిన్నగా కట్ చేసి వేసుకున్నాను. అంటే ప్రజెంట్ మా పాపకి సరిపోయే వరకు చేశాను అనమాట. ఆఫ్టర్నూన్ మేము తినేటప్పుడు మళ్ళీ చేసుకోవచ్చు కదా అని చెప్పి పాపకి సరిపోను మాత్రమే చేశాను. సింపుల్ అండ్ టేస్టీగా ఉండే బిర్యానీలోకి పెరుగు చట్నీ అయితే రెడీ అయిపోయింది. ఈ చిన్న వీడియో మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you for watching అండి.